Hello friends, welcome back to my new vlog. And ఇవాళ వచ్చేసి ఇంకా guest house కి వచ్చినాం అనమాట, farm house కి. సో చాలా రోజులు అయింది కదా, అప్పుడు నాటు వేసింది, మళ్ళీ రాలేదు. అందుకనే ధీరజ్ బాబుని ఇంకా ఇక్కడ స్కూల్లో ప్రోగ్రామ్ అయిపోయినాక, Independence Day, Republic Day program అయిపోయినాక ధీరజ్ని అయితే స్కూల్ నుంచి ఇటే పికప్ చేసుకొని ఇంకా ఇటు వచ్చిన అనమాట. స్కూల్ నుంచి అయితే ఇంకా దగ్గర. అండ్ ధీరజ్కి అయితే స్కూల్లో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేసిన స్వీటు లడ్డు అంట, Dheeraj favourite laddu and mixture ఇది. ధీరజ్ బాబు అయితే ఇంకా టిఫిన్ అవుతుంది ధీరజ్కి. అండ్ వస్తూ వస్తూ కూడా నేనైతే బయట నుంచి టిఫిన్ తీసుకొని వచ్చిన. లక్కీ పాప ఇంటి దగ్గర టిఫిన్ చేసి దాన్ని ఇంకా లక్కీ పాప ఇంటి దగ్గరే ఉంది. సో నేనైతే వీడిని పికప్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పొలం అంతా చూసుకొని వెళ్దామని అయితే ఇటు వచ్చిన అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఫ్లవర్స్ అయితే, చూడడానికి అయితే ఎంత బాగున్నాయి కదా. ఇవి వచ్చి light pink colour, pink and white, ఇది వచ్చేసి మెరూన్ కలరు. సో ఇది ఇంకా మొత్తానికి ఇక్కడ చూడండి చామంతి పూలు అయితే నేను కొన్ని చెట్లు ఇక్కడ నర్సరీలో ఉంటే చామంతి పూలు పెట్టమని చెప్పిన, వాళ్ళే పాపం చెప్పకపోయినా పెట్టిన అన్నమాట. పూలు అయితే మంచిగా పూస్తున్నాయి. సో ఇవి చామంతి పూలు ఇక్కడ చూస్తున్నారా, ఎల్లో చామంతి పూలు చాలా బాగున్నాయి ఇవి. ఎల్లో, వైట్, కొన్ని ఇలాగా బంతి పూలు అన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా పొలం ఆ రోజు వేసినప్పుడు చూసారు కదా, ఇప్పుడు మా పొలం చూడండి గ్రీన్ కలర్ మారిపోయింది. సో ఇది పొలం మొత్తానికైతే బాగుంది, పర్లేదు. చీడ పురుగులు ఏముంటాయో నాకంత అబ్జర్వ్ రాదు కానీ, సో నాకు అదంతా ఏం తెలియదు, వాళ్ళే చూసుకుంటారు, మనకు అంతగా దాని గురించి అయితే ఏం తెలియదు. మామిడి పూత కూడా బాగా వస్తుంది ఈసారి. మామిడి పూత చూస్తున్నారా, ఇది అది స్వీట్ మ్యాంగో అని చెప్పాను కదా, అది స్వీట్ మ్యాంగోస్. ఇవి రెండు వచ్చేసి, ఇది కూడా స్వీటే, ఇది వచ్చేసి పచ్చళ్ళ చెట్టు. సో ఇది మొత్తం మూడు అయితే ఉన్నాయి మామిడి చెట్లు. ఇక్కడ వచ్చేసి అరటి చెట్టు, చాలాసార్లు చూపించాను కదా, అరటి గేలు అయితే అక్కడ కాస్తుంది చూడండి. అండ్ ఇటు సైడ్ పొలం వచ్చేసి ఇది ఇలా ఉంది, బాగుంది కదా. అండ్ ఒకటి చూపిస్తాను మీకు, అంటే ఈ లాస్ట్ ఇయర్ ఒకటే కాయ కాసింది కానీ అసలు టేస్ట్ చేయలేదన్నమాట. చిన్న చెట్టు, మామిడి చెట్టు అయినా కానీ దీని పూత చూడండి ఎలా వస్తుందో. చిన్న చెట్టు, మళ్ళీ అంత పెద్దగా కూడా కాదు, చిన్న చెట్టు. సో పూత అయితే ఈసారి బాగా వచ్చింది, బట్ ఎంతవరకు కాస్తుందో చూడాలి. లాస్ట్ పూత అయితే పర్లేదు, బాగా బాగా చెట్టు బరువయ్యేటట్టే వస్తుంది. చెట్టు అయితే ఇంత చిన్నదే ఇంట్లో వస్తుంది అన్నమాట మొత్తానికైతే. అండ్ ఇక్కడ సైడ్ వచ్చేసి మునక్కాయ చెట్టు ఉంది, కరెంట్ వైర్ తగులుతుందని ఇంకా మునక్కాయ చెట్టును అయితే ముట్టట్లేదు. సో అది కరెంట్ వైర్ టచ్ అవుతుంది, కరెంట్ షాక్ వస్తుంది అని చెప్పేసి.
ఇది మొత్తానికైతే చూస్తున్నారు కదా, ఆ పొలం బాగుంది ప్రజెంట్ అయితే. ఇంకా మనం ఇక్కడ నుంచి ఏమేమి ఉన్నాయో అన్ని తెంపుకొని వెళ్దాం. చిక్కుడుకాయ కాస్తుంది, అన్ని కాస్తున్నాయి, అన్ని తీసుకొని అయితే వెళ్దాం. చూడండి మునక్కాయలు అయితే కాస్తున్నాయి, బాగున్నాయి. బాగానే భయం అవుతుంది అసలు. కరెంట్ పోల్ పక్కనే ఉందన్నమాట, ఇలా టచ్ అవుతుంది. అందుకనే ఇంకా నేనైతే చూద్దాం, ట్రై చేద్దాం. ఈ చెట్టు అయితే ఒక టచ్ అయితే లేదు, దీన్ని కొన్ని కొన్ని కాస్తున్నాయి. కొన్ని అయితే ఒక రోజు సాంబార్ పెట్టుకోవచ్చు, పప్పుచారో ఏదో ఒకటి సాంబార్ పెట్టుకోవచ్చు. ఇది మా మొత్తానికి farm house. లొకేషన్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ పక్కనే వచ్చేసి సబ్దిపూర్ తండా అన్నమాట. ఇక్కడ సైడ్ అంతా తండా, తండాకి మధ్యలో అయితే మా farm house. ములక్కాయలు తెంపుతున్నా. సో ఇది కొన్ని తెంపుకుంటున్నాను. ఇక్కడ దీని కరెంట్ వైర్ టచ్ అయితే లేదని చెప్పేసి కొన్ని అయితే తెంపుకున్నా. ఇటు సైడ్ నాకు అందినాయి అన్ని. హలో ఫ్రెండ్స్, అండ్ ఇప్పుడైతే నేను టిఫిన్ వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకొచ్చిన అని చెప్పాను కదా, ఆ టిఫిన్ అయితే ఇలా నేను నా కొడుకు ఇద్దరం ఇలా కూర్చొని తిందామని చెప్పేసి ఇలా కూర్చున్నాము ఒడ్డు మీద. సో బాగుంటుంది కదా, అందుకనే వచ్చేటప్పుడే పార్సల్ తీసుకొని వచ్చినాం అన్నమాట. సో ఇది అందుకే తింటున్నాం. ధీరజ్ ఓపెన్ చేయి.
కొద్దిసేపు అమ్మమ్మ మొత్తం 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 మొత్తం.
చట్నీ వద్దా? ఎందుకు తిన్నాను, బాగుంది ఇలా తింటుంటే.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే చిక్కుడుకాయలు అలాగే కళ్యమాకు ఇంకా పువ్వులు అన్నీ తెంపుకున్నాను. సో ములక్కాయలు అన్నీ తెంపుకున్నాను. లాస్ట్కి అయితే నేను ధీరజ్ అయితే ఇలా కూర్చొని అయితే టిఫిన్ చేస్తున్నాము. పొలం గట్ల మీద ఇలా కూర్చొని తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే అందరికి కూడా చాలా వరకు అయితే అందరికి ఇష్టం ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం ఇలా కూర్చొని. ఇంకా మనం టిఫిన్ల కంటే ఇంకా ఇంత పచ్చడి తెచ్చుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఏదైనా కానీ పచ్చళ్ళతో టేస్టే వేరన్నమాట. మొత్తానికైతే ఇలా కూర్చొని టిఫిన్ చేస్తున్నాము. ఇలా నడుచుకుంటూ కొంచెంగా అయితే రీల్స్, ఫోటోలు, వీడియోలు అయితే తీసుకున్నాము. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఇంకా పువ్వులు అలాగే ములక్కాయలు కావాల్సిన అన్ని చిక్కుడుకాయలు తెంపుకున్నాను. అండ్ పపాయ కూడా కాస్తున్నాయి అని చెప్పేసి ఇంకా పపాయ కూడా తెంపేసుకున్నాను. మొత్తానికి ఇంకా చాలా ఉంటాయి, బట్ ఏదో పపాయ న్యూస్ పేపర్లో చుట్టు పెడితే ఒక 2 డేస్లో అయితే మంచిగా మక్కుతాయి. అండ్ ఇక్కడ సైడ్ కూడా తెంపి పెట్టుకున్నాను. ఒకటేమో అక్కడ చెట్టు కింద పడిపోయింది చూడండి, బాగా మక్కింది అదైతే. సో ఇది ఓవరాల్గా అయితే farm house లో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. I hope ఈ వీడియో నచ్చి మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.